ఇక్కడ వస్తుండు.
వచ్చిందా?
ఇక్కడ వచ్చినాక ఇంకా పాట పాడుతున్నాడు.
అయితే ఓకే, ఇద్దరు
పాడతాడు.
పాట పాడినాక మళ్ళీ ఇక్కడ వస్తాను నేను. మళ్ళీ ఈయనే చూపిస్తాను నేను.
ఏ ఇక అది
ఈ శివులు ఎప్పుడు చెప్పు మరి ఇక? ఆ శివులు ఎప్పుడు చెప్పాలి?
వాస్తవమే.
చెప్తాడా బా ఇంకా చెప్పడా కాదు.
పంతులు పంతులు తప్పు ఏయ్.
సరే,
పంతులు తప్ప అది, పంతులు తప్ప అది.
పంతులు తప్పు.
కాక ఒక్కొక్కసారి కానీ మనకి పంతులు ఏం చెప్పి భజన లేపంగా నువ్వు ఎప్పుడు పాట పాడాలన్నా కుర్చీ రావాలి.
నారదుడు నారదుడు వస్తున్నాడు కదా, నారాయణ
ఆవు కుర్చీ వైపు రావాలి.
పాడినాక ఆనే ఉండమన్నాడు, ఆనే ఉండమన్నాడు.
ఆనే లేటుండు.
మళ్ళీ స్టెప్ వేసినాం.
మరి ఆనే ఉండు కానీ కానీ ఓనా యానా
అక్కడ పోతున్నా ఇంకో వాళ్ళు వాడుతున్నారు.
ఒకసారి వాడు చూపించాడనే.
అక్కడ పోయి వచ్చినాక మళ్ళీ ఇక్కడ వచ్చి మళ్ళీ అదే చేస్తున్నా కదా.
స్టైల్ స్టైల్ తిరగాలి
సరే మేము ఇద్దరం చేస్తాం.
ఇద్దరు చేయరు, చేయరు, ఇద్దరు చేయరు.
ఆ, మీరిద్దరు
మేము బా పాడే
నవాబ్ జీ సర్కార్
నవాబు ఇగో బ్రహ్మంగారు అట్లా ఈయన నవాబు, ఈయన శోభదారు.
అయిందేముంది
ఓకే రైట్, సో కానీ
చెప్పా అక్కడ ఆడ విడుపులో చెప్పు.
ఏ క్యా బోల్
పాడే
నువ్వు అటు సైడ్ పోవాలి, ఈయన అటు సైడ్ పోవాలి.
అయిందే
నువ్వు అటు సైడ్
పాట పాడేటోళ్ళు కూడా పక్కన ఉండాలి, నువ్వు చెప్పినావు కదా.
పాట నువ్వు ఇక్కడ పాడాలి బా, ఇక్కడ పాడు.
నువ్వే మర్చిపోతావు మళ్ళా.
కానీ
దగ్గరుండు.
వినేవాడు
ఓకే.
కానీ కట్టి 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 అది నువ్వు కట్టి.
నిన్నేం కొట్టాడు
జై పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారికి జై. కానీ
అనా సటాయితనం పెట్టాలా?
ఏ దీని నందేవాడు వచ్చేది ఉందా కానీ చెప్పు.
సారు. సట్ అయితేనా పెట్ట, లేకపోతే
సట్టు అయితే పట్టే కట్టే పట్టుకున్నాక సట్టు కదా. కానీ ఏ ఇక
ఆ,
నాకు అంగేలేదుగా.
ఏ అంగితో నీకేం పని, అంగితో ఏం పని, ఎదురు పడుతావా మనం?
బిరుదైన నవ్వాబు ఓతిథి నేను కడప జిల్లాల పేరుగాంచితి.
అదే వాడి కానీ కంటిన్యూ చేయి కానీ ఓడేమంటే వాడు
బనగాని పల్లెలో వెలాసితి నేను కంది మల్లయ్య పల్లె చేరితి.
మరి అక్కడిక్కడ తిరగరేమో.
విడివిడి ముడి మాల పురమందు వెలసిన ధరణి శ్రీ గూడూరి దాముని దలాచియో. ఒరే శోభ్దార్, మన గ్రామంలో తిరిగి వీధి వీధులు తిరిగి ప్రజల క్షేమము ఎట్లా ఉన్నదో తెలుసుకుని రమ్ము.
సర్కార్
కానీ నువ్వే సోపుదారు.
అరే నాకు రాదా?
అయ్యి ఇప్పటిదాకా అలా చెప్తావే.
ఏ అట్లా చెప్పినా.
దారు నువ్వు పల్.
ఆయన అది ఈయన కాదు.
ఓకే, వాళ్ళు కొద్దిసేపు ఇట్లా రిహార్సల్ చూపించారు, ఇట్లా చేయాలని పెద్ద మనిషి చూపిస్తుండు. ధన్యవాదాలు. జై శ్రీరామ్, జై హింద్.